నమస్తే, DRB NEWS కు స్వాగతం. దమ్మపేట మండలంలో కదో తొక్కిన ఆదివాసీ. దమ్మపేట మండలం కేంద్రంలో ఆదివాసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణ స్థలం కబ్జా ఆక్రమణపై ఆగ్రహించిన ఆదివాసీలు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఆదివాసీ కమ్యూనిటీ హాల్ స్థలం ఆక్రమణకి బాధ్యులైన వారిపై వెంటనే కేసు నమోదు చేసి
శిక్షించాలి అని దమ్మపేట ఎంఆర్ఓ
సీలకు వినతి పత్రాలు అందజేసిన ఆదివాసీ నాయకులు. పలు ఆదివాసీ గ్రామాలు నుండి భారీ సంఖ్యలో స్వచ్ఛందంగా తరలివచ్చి దమ్మపేట
మండలం కదో తొక్కిన ఆదివాసీ
నాయకులు, మహిళలు. మన్యం బొబ్బిలి తెలంగాణ సాయుధ పోరాట సమరయోధులు సోయం గంగులు, గోండు బొబ్బిలి కొమరం భీం విగ్రహాలకు శుద్ధి చేసి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఆదివాసీ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో దమ్మపేట మండలం ఎంఆర్ఓ కార్యాలయం పక్కాన ఉన్న ఆదివాసీ కమ్యూనిటీ హాల్ స్థలంని కొందరు స్వచ్ఛంద సంస్థ పేరుతో అనుమతులు లేకుండా ఆదివాసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణ స్థలంని 2 రోజులు ఆక్రమణపై భగ్గుమన్న ఆదివాసీ యావత్ సమాజం. ఆదివాసీ హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన మన్యం వీరుడు సోయం గంగులు, గోండు బొబ్బిలి కొమరం భీం విగ్రహాల ముందు చనిపోయిన శవాలుకి దహన సంస్కారాలు, శవపెటికను పెట్టి కబ్జా చేయడంపై భగ్గుమన్న ఆదివాసీలు. మహనీయులు విగ్రహాలు ముందు తుచ్చపు చర్యలు వల్ల ఆదివాసీలు ఆత్మగౌరవం దెబ్బతిన్నది అని, అటువంటి చర్యలకి పాల్పడిన వ్యక్తులు ఆదివాసీ సమాజంకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, స్థలం ఆక్రమించుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చెయ్యాలి అని దమ్మపేట ఆదివాసీ నాయకులు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించి వినతిపత్రం అందించారు. తదుపరి దమ్మపేట మండలం పోలీస్ స్టేషన్ వద్ద సి సాయి కిషోర్ రెడ్డి ఆదివాసీ నాయకులు వినతిపత్రం అందించి బాధ్యులపై కేసులు నమోదు చేసి శిక్షించాలన్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ జాక్ నాయకులు మాట్లాడుతూ ఆదివాసీ పోరాట యోధులు కొమరం భీం, సోయం గంగులు విగ్రహాలు సాక్షిగా ఆదివాసీలకు కేటాయించబడ్డ ఆదివాసీ కమ్యూనిటీ హాల్పై డేగ కన్నుపడింది అని, గత కొన్ని రోజుల నుండి ఆ స్థలంపై కొందరు రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్న వ్యక్తులు కబ్జా చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా వివిధ పనులు నిమిత్తం వచ్చే వారికి ఉపయోగపడేలా సదుద్దేశం నిర్మాణం పనులు ప్రారంభించిన తరుణంలో ఏకంగా కబ్జా చేయడం విస్మయానికి గురిచేసింది అన్నారు. ఏ వ్యక్తులు అయిన రాజకీయ పార్టీల పక్షాల నాయకులు ఇటువంటి చర్యలకు పాల్పడితే ప్రతిఘటన తప్పదు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు కోర్సా వెంకటేష్ దోరా, బండారు సూర్యనారాయణ, కారం శ్రీరాములు, గడ్డం వెంకటేశ్వర్లు, కాసిని వెంకటేశ్వరరావు, కట్టం ఎర్రప్ప దోరా, వాసం వెంకటేశ్వరరావు, తంబల్లా రవి, కారం బొజ్జి, సోయం రామ్మూర్తి, ఉకే అప్పారావు, అప్పిరెడ్డి వెంకన్న, కారం వెంకట్రావు, చేపా నాగరాజు, ఎట్ల శివకుమార్, గుల్లా రాంబాబు, సోయం ఉమాహేశ్వరరావు, ఆదివాసీ మహిళా నాయకురాలు దుర్గమ్మ, సారలమ్మ, నాగమణి, స్వాతి, పుష్ప, దుర్గ పెద్ద సంఖ్యలో నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ప్రజలందరికీ హృదయపూర్వక ఉద్యమ నమస్కారం తెలియపరచుకుంటూ, మన యొక్క ప్రధానమైన సమస్యలు 1 of 70 act, PESA యాక్ట్ని ఈ యొక్క అధికారులు గౌరవించాలి, అమలు చేయాలి, మాకు న్యాయం చేయాలి అనే దిశగా మేము ఈరోజు మా యొక్క బాధలు మీ ముందుకు చెప్పడానికి వచ్చినాం. అలాగే గత 20 ఏళ్ల నుంచి అనేక ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఈ రోజు ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆదివాసీ సంఘ నాయకులు కావచ్చు, ఆదివాసీ ప్రజలకు కావచ్చు, ఎవరికి కూడా ఈ రోజు మండల ప్రధాన కేంద్రంలో కనీసం కొద్దిసేపు కూర్చోవడానికి కానీ ఏదైనా ఆఫీస్ పనులు వచ్చినా ఎటువంటి నీడ లేదు. కాబట్టి దాన్ని మేము కోరుకుంటూ అనేక సందర్భాలలో కలెక్టర్ గారికి, పిఓ గారికి, తహసీల్దార్ గారికి, అనేక సందర్భాలలో ఎమ్మెల్యే గారికి ఈరోజు 1 ఆఫ్ 70 యాక్ట్ మాది అయ్యుండి కూడా, ఏజెన్సీ ప్రాంతం మాకు ఉన్నప్పటికీ కూడా మా యొక్క చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు లోబడి అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు చరిత్ర మా ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు సంఘాల పేరుతో, కులాల పేరుతో మా యొక్క ఆదివాసీ సంఘ కార్యాలయాన్ని ఇవాళ కబ్జా చేయాలని చూస్తా ఉన్నారు. అది చాలా విచారించదగ్గ విషయం. దీన్ని మేము అందరం ఆదివాసీ సంక్షేమ పరిషత్, ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అధికారులు కూడా మా యొక్క సమస్యను ఆలకించి మా గిరిజన ఆదివాసీ సోదరులందరికీ న్యాయం చేయాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ ముందు తెలియపరుస్తున్నాం మేడం. రండి బాబు, ముందు రండి.